Three T TV news కి స్వాగతం.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి dsc అభ్యర్థుల అభ్యర్థుల తరపున మా విజ్ఞప్తి సార్. దయచేసి మేము రీసెంట్గా టెట్ క్వాలిఫై అయినాం సార్. ఆ టెట్ క్వాలిఫై అయిన దాంట్లో మన రాష్ట్రంలో సెవెంటీ థౌజండ్ మెంబర్స్ క్వాలిఫై అయ్యారు సార్. అందులో మేము కొత్తగా క్వాలిఫై అయినాం కాబట్టి దయచేసి మాకు ఒక నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు టైం ఇవ్వగలరని కోరుతున్నాం సార్. ఏ విధంగా మా వెనక ఎలాంటి పార్టీలు కానీ వేరే వాళ్ళు కానీ మాకు ఎవరు ఎలాంటి సపోర్ట్ లేదు సార్. చాలా రోజుల నుంచి మేము డిఎస్సి కోసమే ఉన్నాం. అయినప్పటికీ మాకు ఈ సమయము సరిపోవట్లేదు. సిలబస్ చూస్తే చాలా ఎక్కువ ఉంది. ఆ సిలబస్ ప్రకారం చదువుకోవాలంటే చా టైం సరిపోవట్లేదు సార్. దయచేసి మీకు ఎవరైతే ఎలాంటి గైడెన్స్ ఇస్తారో ఆ గైడెన్స్ కొంచెం ఆ తప్పుదోవ పట్టే విధంగా ఉన్నాయి. మీరు ఈ పార్టీ ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేది అవంతా ఉత్తి మాటలు సార్. ఏ విధంగా అయినా సరే మాకు ఇప్పుడే ఇదే డిఎస్సిలో అవకాశం ఇచ్చేటట్లు ఫార్టీ ఫైవ్ డేస్ అవకాశం ఇవ్వగలరని రేవంత్ రెడ్డి గారికి దయచేసి మా డిఎస్సి అభ్యర్థుల తరపున దా నమస్కారం చేస్తున్నాం సార్. ప్లీజ్ సార్, దయచేసి ఎలాగైనా సరే వన్ డేనే టైం ఉంది. ఈరోజు ఏ విధంగా అయినా సరే మాకు పోస్ట్ పోన్ చేస్తారని ఆశిస్తున్నాం సార్.